క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభైవ వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభైవ వచనం. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వస్థత పరిచర్య కొనసాగుతూనే ఉంది. స్వస్థత చేయటము ప్రభువుకు ఇష్టం లేదు అని మనకి నిన్నటి వాక్య ధ్యానంలో మనకు అర్థమైంది. నాకు నేను వచ్చింది దీనికి కాదు అని. కానీ పరిస్థితులు ప్రభువును ఊరకుండనివ్వట్లేదు. స్వస్థపరచుటకు ఆయన ప్రేరేపింపబడుతున్నాడు. కారణం, మనుషుల యొక్క వేదన, మనుషుల యొక్క బాధ ఆయన దగ్గరుండి చూస్తున్నారు, వారిని గమనిస్తున్నారు. అందుకే చాలా స్వస్థతలు ఆయన చేశాడు. కానీ సువార్థికులు కొన్నిట్లు మాత్రమే ఇందులో పొందుపరిచారు. కారణం, ఆయన అన్నమాట, నేను వచ్చింది స్వస్థపరచడానికి కాదు అని. ఆ కారణం చేత ఆయన స్వస్థతలన్నీ రాయల. యోహాన్ భక్తుడు తన పత్రిక సువార్త చివరిలో అంటాడు, యేసు చేసిన కార్యములు అనేకములున్నవి, వాటిని అన్నింటిని గ్రంథస్థము చేస్తే భూలోకం సరిపోదు అంటాడు. ఎంతమందిని స్వస్థపరిచాడు, అవన్నీ స్వస్థపరిచిన వివరాలు అన్నీ కూర్చొని రాస్తూ ఉంటే పుస్తకాలు చాలు. మూడున్నర సంవత్సరాల్లో మొన్నటి దినాన్ని చెప్పాను, ఇశ్రాయేలీలు ప్రాంతంలో రోగం అనేది లేదని చరిత్రకారులు రాశారు. మూడున్నర సంవత్సరాల్లో ఇశ్రాయేలు ప్రాంతంలో రోగాలను వారు చూడలేదు. అంతలా వారు స్వస్థపరిచారు, ప్రభువారిని స్వస్థపరిచారు. అందులో భాగంగా కుష్టివాడు ఒకడు యేసు ప్రభు వారి దగ్గరికి రావటాన్ని మనం చూస్తాం. వాడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఎవరు ఏంటి అనేది రాయబడలేదు, కానీ కుష్టివాడు అన్నమాట మనం చూస్తాం.
గ్రీక్ భాషలో లెప్రోస్, లెప్రోస్ నుంచి వచ్చిన పదమే లెప్రసీ. ఇది ఈ ఐగుప్తు ప్రాంతంలో విపరీతంగా ప్రబలిన ఒక అంటువ్యాధి. మరి ఇస్రాయేలీలు ఐగుప్తీయులతో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి ఐగుప్తులలో ఉన్న ఈ రోగము ఇశ్రాయేలీలకు కూడా సోకింది. ఇది చాలా ప్రమాదకరమైన రోగము అని వైద్య శాస్త్రము తెలియపరుస్తుంది. ఈ కుష్టి రోగంలో చాలా రకాలు ఉన్నాయి. ఆ చాలా రకాల కుష్టిలో ప్రమాదకరమైన కుష్టి ఏదంటే హాన్సెన్స్ డిసీజ్ అంటారు. హాన్సెన్స్ డిసీజ్ are leprosy. ఇది కాస్త ప్రమాదకరమైనది. చాలా సందర్భాల్లో సరైన వైద్యము అందక చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఇప్పటికీ కుష్టి రోగానికి మందు లేదు. కేవలం ఉపశమనంకే కానీ అది తొలగించే మందు లేదు. కానీ యేసయ్య కంప్లీట్గా స్వస్థపరిచిన స్వస్థపరిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచిన సందర్భం కూడా ఉంది. కుష్ఠరోగి అయిన సీమోను అని ఒక ప్రాంతం ఒక ఒక సందర్భంలో మాట్లాడతారు. మేబీ స్వస్థపరచబడిన సీమోను అయి ఉంటాడు కుష్ఠరోగం నుంచి. సో దీని విషయంలో చాలా తీవ్రంగానే ఇస్రాయేలీలు ఉంటారు ఈ కుష్ఠరోగం విషయంలో. ఎందుకంటే లేవీయకాండం పదమూడవ అధ్యాయంలో స్వయంగా దేవుడే ఈ రోగం విషయంలో ఇస్రాయేలీలను హెచ్చరిస్తాడు. ముందుగా దానికి సంబంధించిన సూచనలు ఏమన్నా కనిపించినప్పుడు మొదట వారు వెళ్ళి ప్రధాన యాజకుడికి తమను తాము ప్రత్యక్షపరచుకోవాలి. ప్రధాన యాజకుడు దాన్ని గమనించి ఒక ఏడు రోజులు క్వారంటైన్, మనం కరోనా టైంలో విన్నాం క్వారంటైన్ క్వారంటైన్ అని, ఎవరిని కలవటానికి ఎవరితో మాట్లాడటానికి వీల్లేదు. ఏడు రోజులు ఉన్నాక ఆ వ్యాధి లక్షణాలు తగ్గితే సంతోషం, తగ్గకపోతే పెరుగుతుందనుకుంటే ఇంకొక ఏడు రోజులు ఉంచుతారు.
మొత్తం పద్నాలుగు రోజులు. ఈ పద్నాలుగు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసినప్పుడు ఏమీ లేదనుకుంటే వదిలేస్తారు, లేదనుకుంటే అతన్ని ఊరవతలకి వెలేస్తారు. ఎందుకనంటే ఇశ్రాయేలీల నమ్మకము ఇది అంటువ్యాధి, మనిషిని పట్టుకుంటేనే కాదు ఆ మనిషి మీద నుంచి వీచిన గాలి తమ మీదకు వస్తే కూడా కుష్టి రోగము వస్తుంది అన్నది వారి అంచనా. సాధారణంగా సంఖ్యాకాండం ఐదు రెండు ప్రకారంగా లో కూడా ఈ దూరంగా ఉండటం అన్న గురించి మనం మాట్లాడుకుంటాం. అయితే మామూలుగా అయితే ఆరు అడుగుల దూరంలో ఉంటారు. ఆ మనిషికి మీరు ఆరు అడుగుల దూరంలో ఉండి నిలబడి మాట్లాడతారు, అంటే ఉంటారు. కాస్త గాలి ఎక్కువగా ఉన్న రోజుల్లో అయితే నూట యాభై అడుగుల దూరం నుంచి కూడా మనిషిని ఉంటారని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. సో నూట యాభై అడుగుల దూరంలో కూడా మనిషి ఉంటాడు. అంత తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఈ కుష్టి రోగాన్ని. అట్లాంటి కుష్టి రోగం కలిగిన వాడు మరి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి తన కుష్టి రోగమును గురించి దేవుని సన్నిధిలో అడుగుతాడు. నయమాను కూడా వచ్చినట్టుగా మనం చూస్తాం. కుష్ఠరోగం వచ్చింది, అతడు దైవజనుడి తోట స్వస్థపరచబడతాడు. అలాగే ఈ కుష్ఠరోగి కూడా యేసు ప్రభు వారి దగ్గరికి స్వస్థపరచబడటానికి వస్తాడు. స్వస్థపరచబడటానికి వచ్చినప్పుడు అసలు యేసు దగ్గరికి రావటం వాడు చేసిన గొప్ప సాహసం. ఎందుకంటే రానీరు, వెలేస్తారు. వాడు సాంఘికంగాను సామాజికంగాను అసలు కమ్యూనికేషన్స్ ఉండవు. ఏ మనిషి చూడకూడదు, ఏ మనిషి ముట్టకూడదు, ఏ మనిషి తాకూడదు, ఏ మనిషి మాట్లాడకూడదు. స్నేహితులు లేరు, తల్లిదండ్రులు లేరు, బంధువులు లేరు, రక్త సంబంధులు లేరు, ఎవరు లేరు. వారి శారీరక స్థితి కన్నా వారి మానసిక స్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అవుట్కాస్టెడ్, కంప్లీట్గా దూరం చేయబడతాడు. అలాంటి వాడు సాహసం చేసి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి వేడుకుంటాడు. అయితే అక్కడ మోకాళ్ళుని అన్న మాటను మనం చూస్తాం. మోకాళ్ళుని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకున్నాడు. రావటము, వారి మధ్యలోకి వచ్చేయటం అన్నది అఫెన్సివ్, అంటే ఒప్పుకోదగిన విషయం కాదు. కానీ వాడు ప్రభు సన్నిధిలో మోకరించి అడిగిన విషయం, విధానం ఖచ్చితంగా ప్రభువును మెప్పించే ఉండుండాలి.
అక్కడ వాడు అడుగుతున్నాడు, అయ్యా నన్ను స్వస్థపరచు అనట్లా, నీకు చిత్తమైతే నన్ను స్వస్థపరచు అని అంటున్నాడు. దానికి కారణాలు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథంలో కానీ, మరి విశ్వ I mean ఇశ్రాయేలీల నమ్మకంలో కానీ ఏంటంటే అది దేవుని యొక్క శాపం అనుకుంటారు. పాపం చేసిన వారి మీదకి దేవుడు పంపించే శాపము అని వారు బలంగా నమ్ముతారు. మనం చూస్తే మిరియము మోషేను గొనిగినప్పుడు మిరియము చెయ్యి తెల్లబదైపోయి కుష్ఠరోగం వచ్చింది. సో దైవజనుడికి వ్యతిరేకంగా మాట్లాడినందుకు దేవుడు ఆమెను శపించాడు. అది పాపంగా ఎంచబడింది. సో ఈ యూదులు కుష్టి రోగాన్ని పాపంగా ఎంచుతారు. ఆ అనుభవంలో నుంచే అతగాడు ఏమంటాడంటే, నీకు నచ్చితే నన్ను స్వస్థపరచు అని అంటాడు. సో ప్రభు వారిని ఎలా స్వస్థపరిచారన్నది రానున్న రోజుల్లో జ్ఞాపకం చేసుకుందాం. కానీ కుష్ఠరోగము అన్నది భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధిని కూడా నా ప్రభు, నీ ప్రభు, మన ప్రభు స్వస్థపరిచినట్టుగా మనం చూస్తాం. దేవునికి ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.